కేంద్ర కార్మిక సంఘాలన్నీ కూడా దేశవ్యాప్త సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. కోట్లాది మంది కార్మికులు, ఉద్యోగస్తులు ఈ రోజున సార్వత్రిక సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకనాడు కష్టపడి సాధించుకున్నటువంటి కార్మికుల హక్కులను, ఉద్యోగస్తుల హక్కులను కాలరాసేటటువంటి పద్ధతిలో కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి చట్టాలకు వ్యతిరేకంగా ఈ రోజున సమ్మె జరుగుతూ ఉంది. ముఖ్యంగా అన్ని పని గంటలు 8 గంటల పని విధానాన్ని కష్టపడి సాధించుకున్నటువంటి 8 గంటల పని విధానాన్ని ఈ రోజున 10 గంటలకు పెంచి, అలాగే కార్మికులకు వచ్చేటటువంటి అనేక బెనిఫిట్స్ అన్నింటిని కూడా రద్దు చేస్తూ యాజమాన్యాలకు అనుకూలంగా అనుసరించేటటువంటి పద్ధతిలో చట్టాలని మార్పు చేస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా ఉద్యోగస్తులందరూ కూడా తిరగబడతా ఉన్నారు. ముఖ్యంగా మనం స్వాతంత్ర అనంతరం సాధించుకున్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు, బ్యాంకులు కానీ, రైల్వేస్, ఇన్సూరెన్సు అన్ని రంగాల్ని కూడా నిర్వీర్యం చేసి ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేసేటటువంటి విధానాలపైన ఈ రోజున కార్మిక వర్గం అంతా కూడా కన్నెర్ర చేసింది. ముఖ్యంగా ఈ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 4 కోడ్లు ఏవైతే ఉన్నాయో కార్మికుల యొక్క హక్కుల్ని కాలరాసేటటువంటి పద్ధతిలో తీసుకొచ్చేటటువంటి 4 కోడ్ల పేరుతోటి తీసుకొచ్చేటటువంటి చట్టాల్ని రద్దు చేయాలని చెప్పి ఈ రోజున కార్మిక సంఘాలను కూడా ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉన్నది. దీన్ని ప్రభుత్వం గమనించి కార్మిక వ్యతిరేక విధానాలు తీసుకొచ్చేటటువంటి చట్టాల్ని ఉపసంహరించుకోవాలని చెప్పి ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.